సోదరులారా, ఆన్లైన్లో జరుగుతున్న ఈ వివాదం గురించి, ఆన్లైన్లో జరుగుతున్న ఈ చర్చ గురించి కొత్తగా నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మరి పాస్టర్ అమ్మతేజ గారు వర్సెస్ పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి గారు, వీరిద్దరి మధ్య జరుగుతున్న వివాదం వల్ల క్రైస్తవ విశ్వాసులు ఆత్మీయంగా ఎంతో భయంకరంగా నష్టపోతున్నారన్న విషయం మీకందరికీ తెలుసు. వీరిద్దరి వల్ల క్రైస్తవ సమాజానికి ఎంతో నష్టం చేకూరుతూ ఉంది. విజయప్రసాద్ రెడ్డి గారు ఆయన దేవుని యొక్క వాక్యానికి ఏ విధంగా విరోధంగా మాట్లాడుతున్నాడన్న విషయాన్ని నేను మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. అయితే దీనిలో మరీ ప్రాముఖ్యంగా మరి శత్రువైన సాతాను కూడా దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తాడనంటే ఖచ్చితంగా బోధిస్తాడు. శత్రువైన సాతాను దేవుని యొక్క వాక్యాన్ని ఎందుకు బోధిస్తాడు అని అంటే, దేవుని యొక్క వాక్యము అర్థము ఒక విధంగా ఉంటే దాని యొక్క అర్థాన్ని వేరొక విధంగా బోధించి వారిని ఆత్మీయంగా నష్టపరచడానికి, విశ్వాసులను ఆత్మీయంగా కృంగదీయడానికి, విశ్వాసులను ఆత్మీయంగా నష్టపరచడానికి శత్రువైన సాతాను దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తాడండి. ఇక్కడ చూడండి, శత్రువైన సాతాను దేవుని యొక్క వాక్యాన్ని ఏ విధంగా బోధిస్తూ ఉన్నాడో. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు ప్రభు అయిన యేసు, నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని యేసుక్రీస్తు ప్రభువారికి చూపించి ఆయనను మరి బలహీనుడుగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. నలభై దినాలు అప్పటికే ఉపవాసం చేస్తూ వచ్చాడు. నలభై పగళ్ళు నలభై రాత్రింబవళ్ళు ఆయన ఉపవాసం చేసి బలహీనుడుగా ఉన్నప్పుడు శత్రువైన సాతాను ఆయన దగ్గరికి పోయి ఆయనను బలహీనపరచడానికి దేవుని యొక్క వాక్యాన్ని చూపించి ఆయనను ఇంకా బలహీనపరచడానికి, కృంగదీయడానికి చూస్తూ ఉన్నాడు. శత్రువైన సాతాను కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఎందుకు బోధిస్తాడు అని అంటే, విశ్వాసుల యొక్క హృదయాలను కృంగదీయడానికి. దేవుని యొక్క వాక్యము ఒక విధంగా ఉంటే వేరొక విధంగా దేవుని యొక్క వాక్యాన్ని చూపించి మనల్ని బలహీనపరచడానికి శత్రువైన సాతాను దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తాది అన్న విషయాన్ని మనం గ్రహిస్తూ వచ్చాం. రెండవ విషయం ఏంటంటే, వాక్యాన్ని వక్రీకరిస్తున్న విజయప్రసాద్ రెడ్డి గారు అన్న విషయాన్ని మనం చూద్దాం. ఆయన ఏం చేస్తూ వచ్చాడు అని అంటే, మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో ఆయన చూపించి మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అన్న విషయాన్ని ఆయన చూపించి ఇవి కేవలం సత్క్రియలు మాత్రమే అని చెప్పి విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని బలహీనపరుస్తున్నాడన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన కార్యాల కంటే శిష్యులైన వారు గొప్ప కార్యాలు చేస్తూ వచ్చారు. ఈ విషయాన్ని గ్రహించండి. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన కార్యాల కంటే శిష్యులైన వారు గొప్ప కార్యాలు చేస్తూ వచ్చారు. అయితే వాటన్నింటినీ బైబిల్లో రాయలేదు. కానీ బైబిల్లో వ్రాయకపోయినంత మాత్రాన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు చేసిన గొప్ప కార్యాలు మనం పరిగణలోనికి తీసుకొనకూడదా? ఒక్కసారి ఆలోచించేయండి. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన కార్యాలన్నింటినీ బైబిల్లో రాయాలంటేనే ఈ భూమి అంతా సరిపోదు అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో ఉంటే, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు, వారి యొక్క శిష్యులు అందరూ కలిసిన గొప్ప గొప్ప అద్భుతాలన్నీ బైబిల్లో రాయాలంటే ఆ స్థలం సరిపోతుందా? మనం చదవడానికి వీలవుతుందా? ఒక్కసారి ఆలోచన చేయండి. అయితే యేసుక్రీస్తు ప్రభువారి కంటే శిష్యులేం గొప్పవారు కాదు. కానీ దేవుని యొక్క వాక్యము ఒక్క మాటైనను ఒక్క అక్షరమైనను పొల్లైనను పోదు అన్న మాట వారి యొక్క జీవితాల్లో నెరవేరింది అని చూపించడానికి నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అంతేకాని యేసుక్రీస్తు కంటే వారి యొక్క శిష్యులు గొప్పవారు, యేసుక్రీస్తు ప్రభువారి కంటే విశ్వాసులైన గొప్పవారు అని చెప్పి చూపించడానికి కాదు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పటానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అంతేకాని విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని శత్రువైన సాతాను ఏ విధంగా బోధిస్తుందో ఆ విధంగా విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని బలహీనపరచడానికి బోధిస్తున్నారన్న విషయాన్ని తెలియజేయడానికి నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక విషయాన్ని చెబుతూ వచ్చాడు. ఆ విషయాన్ని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు చేసిన గొప్ప కార్యాల గురించి నేను మాట్లాడతాను. అదేంటంటే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే, అందుకు యేసు, విశ్వాసం లేని మూర్ఖతరం వార్లారా, మీతో నేనెంతకాలం ముందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వారిని నా యొద్దకు తీసుకొని రండి అని చెప్పెను. అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను. తర్వాత శిష్యులు ఏకాంతంగా యేసునొద్దకు వచ్చి, మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగిరి. అందుకాయన, మీ అల్ప విశ్వాసం చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అని చెప్పాడు.
ఏం చెప్తూ వచ్చాడు? ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను చూసి కొండ నువ్వు అక్కడ పో అంటే ఆ కొండ అక్కడ పోతుంది అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుడైన తోమా గురించి మనకందరికీ తెలుసు కదా. ఆయన చూచి కూడా నమ్మనటువంటి వ్యక్తి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు తోమాతో చెప్పిన మాట ఏంటంటే, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెబుతూ వచ్చాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుడైన తోమా, కొన్ని విషయాలు తోమా గురించి మనం చూస్తే, ఆయన మొట్టమొదట భారతదేశానికి వచ్చినప్పుడు కేరళలో మొట్టమొదట పరిచర్య ప్రారంభిస్తూ వచ్చారు. తర్వాత తమిళనాడు ప్రాంతంలో పరిచర్య చేస్తూ వచ్చారు. అక్కడ ఒక స్త్రీకి దయ్యం పడుతూ వచ్చింది. ఆమె చాలా సంవత్సరాల నుంచి ఆ దయ్యం చేత బాధింపబడుతూ వచ్చింది. అయితే తోమా గారు ఆమెకు పట్టిన ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టడాన్ని బట్టి అక్కడ ఉన్న రాజు, ఆ ప్రాంతాన్ని పరిపాలించే రాజు మహాదేవ్ గారికి తెలిసింది. మహాదేవ్ గారికి ఆ విషయం తెలిసి తన భార్యకు తన కూతురికి దయ్యం పడుతూ వచ్చింది. ఆ దయ్యాన్ని చాలామంది మాంత్రికుల యొద్ద, చాలామంది వైద్యుల యొద్ద చూపించాడు, కానీ ఆ దయ్యం వెళ్ళడం లేదు. అయితే మరి తోమా గారు వెళ్ళాడు, ఆ తోమా గారిని పిలిపించాడు. ఆ యొక్క మహాదేవన్ అనే రాజు తోమా గారిని పిలిపిస్తూ వచ్చాడు. తోమా గారిని పిలిపించినప్పుడు ఆయన వెళ్ళి ఆయన భార్యకు ఆయన కూతురుకు పట్టిన ఆ దయాన్ని తోమా గారు వదిలించడాన్ని బట్టి మరి ఆ మహాదేవ్ అనే ఆ రాజు యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరిస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించిన తర్వాత ఆయనను బట్టి ఆ రాజ్యమంతా సువార్త ప్రబలుతూ వచ్చింది. అటు తర్వాత కొన్ని రోజులకు ఈ తోమా గారు తోమా గారి యొక్క వాక్య బోధనలో మరి కొన్ని నచ్చని విషయాలు, మహాదేవ్ గారికి కొన్ని నచ్చని విషయాలు, అదేంటంటే లైంగిక సంబంధమైనది. ఒక స్త్రీతో మాత్రమే, అంటే భార్యతో మాత్రమే మనకు సంబంధం కలిగి ఉండాలి, పరాయి స్త్రీలతో మనకు సంబంధం కలిగి ఉండకూడదు అన్న ఆ విషయాన్ని మహాదేవ్ గారికి నచ్చలేదు. ఎవరికి? రాజైనా మరి మహాదేవ్ గారికి నచ్చలేదు. ఆ విషయాన్ని నచ్చనందుకు అక్కడ ఉన్న బ్రాహ్మణులను మరి తోమా గారి మీదకి ఉసిగొలుపుతూ వచ్చాడు. తోమా మీకంటే గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు అని చెప్పి విరోధంగా వారిని ఉసిగొల్పుతూ వచ్చాడు. ఆ బ్రాహ్మణులు అంతా కూడా తోమా గారిని బల్లెంతో పొడిచి చంపివేస్తూ వచ్చారు. బల్లెంతో పొడిచి చంపివేసిన తర్వాత మరి కొన్ని సంవత్సరాల తర్వాత ఈ మహాదేవ్ అనే ఆ రాజు యొక్క కుమారునికి దయ్యం పడుతూ వచ్చింది. ఆయన క్రైస్తవ్యాన్ని వదిలేస్తూ వచ్చాడు కదా. అంటే తోమా గారు బోధిస్తున్న దేవుని యొక్క వాక్యం నచ్చక ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని వదిలేస్తూ వచ్చారు కదా. అప్పటికి కొన్ని సంవత్సరాలు గడిచిపోతూ వచ్చింది తోమా గారు చనిపోయిన తర్వాత.
తోమా గారు చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలకి ఈ మహాదేవ్ అనే ఆ కొడుకు, ఆ రాజు కొడుక్కి దయ్యం పడితే ఆ రాజుకు అప్పుడు గుర్తుకొచ్చింది, ఒకప్పుడు నా భార్యకు నా కూతురుకి దయ్యం పడితే తోమా గారు నా భార్యను నా కూతురును బాగు చేస్తూ వచ్చారు కదా, ఇప్పుడు కూడా తోమా యొక్క అస్థికలు అంటే ఆయన ఆయన యొక్క శరీరంలో ఉన్న ఎముకని ఆయన చనిపోతూ వచ్చాడు కదా, చంపివేపిస్తూ వచ్చాను కదా, ఆయన యొక్క శరీరంలో ఉన్న ఎముకను తీసుకొని వచ్చి నా కొడుకు తాకిస్తే నా కొడుకు బాగవుతాడు అని చెప్పి ఆయన సమాధిని తవ్వించాడంట. ఆయన సమాధి తవ్విస్తే కూడా ఆ సమాధి కూడా మరి ఆ సమాధిలో ఎముకలు కూడా లేవు. తోమా గారి శిష్యులైన వారి యొక్క సమాధులు కూడా తవ్వించారంట, వారి ఎముకలైనా తొ దొరుకుతాయేమో అని చెప్పి. వారి ఎముకలు కూడా అతనికి దొరకలేదు, తోమా గారి ఎముకలు దొరకలేదు, తోమా గారి శిష్యులైన వారి ఎముకలు కూడా దొరకలేదంట. అప్పుడు ఈ మహాదేవ్ అనే రాజు తోమా గారి సమాధి యొద్దకు పోయి ఆయన సమాధిలో ఉన్న కొంత మట్టిని తీసుకొని కొంత బూడిదను తీసుకొని అతని కొడుకుకు వెళ్ళి ఆ బూడిదను రాసి మరి ఆ బూడిదను తన పైన చల్లినప్పుడు అతని కొడుకుకు స్వస్థత కలుగుతూ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కార్యము కాదా ఇది? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన అద్భుత కార్యాలు కావా ఇవి? అదేవిధంగా మనము మరి అపొస్తలుడైన యోహాను గారి గురించి కూడా మనం చూస్తే, అపొస్తలుడైన యోహాను గారు పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉండి ప్రకటన గ్రంథాన్ని రాశాడన్న విషయం మనకందరికీ తెలుసు. యోహాను గారు పేతురుతో పాటు రోమాలో పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు అక్కడకున్న పరిపాలకులు మరి యోహాను గారిని శ్రమల పాలు చేయాలని చెప్పి వేడివేడిగా కాలుతున్న నూనెలో యోహాను గారిని వేస్తూ వచ్చారంట. వేయించడానికి వేడివేడిగా నూనె కాలుతూ ఉన్న ఆ నూనెలో వేసినా కానీ యోహాను గారికి ఏమీ కాలేదు అని అంటే ఆశ్చర్యం కదా. ఆయన దాదాపు వంద సంవత్సరాల వరకు బ్రతికి ముసలివాడిగా సాధారణ మరణాన్ని పొందాడు. ఆయన తర్వాత మరి ఎఫెసులో ఎఫెసు అనే ప్రాంతంలో ఆయనను సమాధి చేశారన్న విషయాన్ని కూడా మనం చరిత్రలో చూస్తాం. తోమా గారి యొక్క చరిత్రను చూసినప్పుడు తోమా గారి విషయాలు మనకు భయపడుతూ ఉన్నాయి. తోమా గారి మరి బూడిద, తోమా గారి యొక్క మట్టి మరి మహాదేవ్ అనే రాజు యొక్క కుమారుని ఏ విధంగా బాగు చేస్తూ వచ్చిందో చరిత్రలో రాసిన విధంగా, అదేవిధంగా మరి యోహాను గారు మరి ఎఫెసు ప్రాంతంలో సమాధి చేయబడుతూ వచ్చారు. ఆ ఎఫెసు ప్రాంతంలో సమాధి చేయబడిన సో మరి యోహాను గారి సమాధి దగ్గరికి అనేకులు వెళ్ళినప్పుడు, అనేక రోగాలతో వెళ్ళినప్పుడు ఆ సమాధిలో నుండి వచ్చే దుమ్ము ధూళి వారిని స్వస్థపరుస్తూ వచ్చిందంట. ఆశ్చర్యం కదా! ఎంత గొప్ప గొప్ప కార్యాలు శిష్యులైన వారి జీవితాల్లోనే చూస్తూ ఉన్నామనంటే, విశ్వాసం కలిగి ఉంటే దేవుడు చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచించండి. దేవుడు చెప్పిన మాట నిరర్థకం అవుతుందా అని అంటే ఖచ్చితంగా కాదు. కాబట్టి దయచేసి విశ్వాసంగా ఆలోచించండి. దేవుడు చెప్పిన కార్యాలు ఖచ్చితంగా మన జీవితంలో జరుగుతాయి. ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. మన జీవితంలో ఖచ్చితంగా దేవుని యొక్క అద్భుతాలు జరుగుతాయి. చెబుతారు వీళ్ళు, నేను పరిశుద్ధాత్మను నమ్ముతాను, ఆయన అంటాడు పరిశుద్ధాత్మను నమ్ముతాను, తర్వాత ఆశ్చర్య కార్యాలు నమ్ముతాను, దేవుడు మేలులు చేస్తాడు, ప్రార్థన చేయండి. కానీ వాటిపైన విశ్వాసం ఏమాత్రమూ లేదు. కేవలం మాట వరకే వీరు చెప్తారు కానీ వాటిని ఆచరణలో పెట్టడానికి ఇష్టపడరు. కేవలం మాట వరకే వీరు చెప్తారు కానీ వాటిని పాటించడానికి ఇష్టపడరు. పరిశుద్ధాత్మ ఉంది అని అంటారు కానీ దానిని రుజువు చేయడానికి, నిరూపించడానికి ఇష్టపడరు. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. యోహాను సువార్త పదహైదో అధ్యాయం ఏడవ వచనంలో ఆయన ఈ మాటను చూపించి ఈ మాటను హైలైట్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతంటే, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ఈ మాటను చూపించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మీరు చూస్తూ ఉన్నారు. మరి యోహాను సువార్త పదహైదో అధ్యాయం మరి పదిహేడవ వచనంలో మనం చూస్తే, మీరు ఒకనినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులు మీకు ఆజ్ఞాపించుచున్నాను. ప్రేమ ఏది? నీ యందు దేవుని యొక్క వాక్యము ఉంటే, దేవుని యొక్క మాటలు నీ యందు ఉంటే ప్రేమ లేదు. వాడు వీడు అమ్మతేజ అనేవాడు దొంగ, మోసగాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఎవరైనా దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తే మీరు చెప్పింది కరెక్ట్ కాదు, సత్యం కాదు, సరి చేసుకోండి అని బోధిస్తే సరి చేసుకోవడానికి ఇష్టపడకోకుండా వారిపైన ఎంతో భయంకరంగా విరుచుకుపడుతూ ఉన్నారు. ప్రేమ ఏది? మీలో ప్రేమ లేదు. దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నారే కానీ కరెక్ట్ అయిన ఆచరణ మీలో లేదు, సరైన ఆచరణ మీలో లేదు, వాటిని సరిగా పాటించాలనే ఆలోచన మీకు లేదు అన్న విషయాన్ని ఒక్కసారి గ్రహించండి. దయచేసి ప్రేమ కలిగి జీవించాలని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడం వరకే కాకుండా పాటించడానికి కూడా మీరు ఇష్టపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the lord.